శెట్టిపల్లి గ్రామాన్ని మోడల్ టౌన్షిప్గా తీర్చిదిద్దేందుకు తిరుపతి పట్టణ అభివృద్ధి సంస్థ చర్యలు చేపట్టింది. రెండు వందల కోట్లతో అభివృద్ధి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు.
ఈ జీవోకు అనుగుణంగా మనము వచ్చే ముప్పై నలభై ఐదు రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం గుర్తించిన విధంగా వాళ్ళందరికీ రిజిస్టర్డ్ ప్లాట్స్, అదేవిధంగా అగ్రికల్చర్ వాళ్ళకి పట్టాలు మనము ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా రెండు వందల కోట్లతోటి ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ లే టౌన్షిప్లో కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టుడాకు ఒక సిక్స్టీ ఫైవ్ ఏకర్స్, ప్రభుత్వానికి కూడా తొంభై ఎకరాలు పెట్టి మొత్తం మనకి ఈ ఏరియా ఏదైతే ఇన్ని రోజులు అభివృద్ధికి నోచుకొని ఆ విధంగా ఉందో, ఇప్పుడు తిరుపతికి కూడా హార్ట్ ఆఫ్ సిటీలో ఉందో, ఇదంతా కూడా ఒక డెవలప్డ్ ప్లేస్గా మనకి అతి త్వరలోనే రాబోతుంది. Thanks.
NDA కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని ప్రక్రియ ముఖ్యమంత్రి గారు మొదలు తీసుకురావడం, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సందర్శించడం, ఇవన్నీ ఒకటికొకటి అక్కడ చెట్టుపల్లి గ్రామంకి మంచి చేయాలనే ఉద్దేశంతో జరిగింది. దీనికి ఈ రోజు చెట్టుపల్లి గ్రామంలో రెండు వేల నాలుగు వందల కుటుంబాలు బాగుపడాయనేసి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
తిరుపతి పట్టణాన్ని అన్ని రంగంలో అభివృద్ధి చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తిరుపతి ప్రజలకు తెలియజేసుకుంటూ.